టీమిండియా సొంతగడ్డపై ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో టీమిండియా స్టార్ ప్లేయర్స్ గాయాలకు గురవుతున్నారు. వరుసగా స్టార్ బ్యాటర్స్ దూరమవుతున్నారు. దీనివల్ల టీమిండియాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. తాజాగా india స్టార్ బ్యాటర్ అయిన శ్రేయాస్ అయ్యర్ గాయం వలన మూడో టెస్టు మ్యాచ్ ఆడుతారో లేదో సందేహంగా ఉంది. టీమిండియాకు సొంతగడ్డపై ఓటమి లేదు. గత 10 ఏళ్లుగా రెండుసార్లు వరల్డ్ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్కు చేరుకుంది. అంటే మన వాళ్ళు టెస్టుల్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేశారో అర్థం చేసుకోవాలి. టీమిండియా 2012లో సొంతగడ్డపై ఇంగ్లాండ్ చేతిలో టెస్టుల సిరీస్ను కోల్పోయింది. కానీ గత 10 ఏళ్లుగా సొంతగడ్డపై ఏ టెస్టు సిరీస్ను కోల్పోలేదు. 2024లో ఇంగ్లాండ్ టీమ్ టెస్టు మ్యాచ్ ఆడడానికి ఇండియాకు వచ్చారు. వారు హైదరాబాద్లో జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో ఘన విజయం సాధించారు. మొదటి ఇన్నింగ్స్లో 190 ఆధిక్యాన్ని సంపాదించిన టీమిండియా, కానీ ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి 23 రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. టీమిండియా బ్యాటర్లు సెకండ్ ఇన్నింగ్స్లో స్వల్ప లక్ష్యాన్ని ఛేదించడంలో విఫలమయ్యారు. ఒత్తిడికి గురయ్యారు. కానీ Kohli ఒత్తిడిలో అద్భుతంగా బ్యాటింగ్ చేయగలడు. అందుకే అతన్ని చేజ్ మాస్టర్ అంటారు. ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ముందు Kohli తన పర్సనల్ ప్రాబ్లం వల్ల మొదటి రెండు టెస్టులకు విశ్రాంతి తీసుకున్నాడు. మూడో టెస్టుకు Kohli అందుబాటులోకి వస్తే india బ్యాటింగ్ స్ట్రాంగ్ అవుతుంది. ఇషాన్ కిషన్ సౌత్ ఆఫ్రికా టూర్ తర్వాత తనకు విశ్రాంతి కావాలని బీసీసీఐ కోరడంతో అతనికి ఇంగ్లాండ్తో జరిగే టెస్టు సిరీస్కు దూరం పెట్టారు. ఇంగ్లాండ్తో మొదటి టెస్టు మ్యాచ్లో అద్భుతంగా ఆడిన కేఎల్ Rahul ఆ మ్యాచ్లో గాయం అవడంతో సెకండ్ టెస్టు మ్యాచ్కి దూరమయ్యాడు. india స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా మొదటి టెస్టు మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. అతని మొదటి ఇన్నింగ్స్లో 87 రన్స్, 3 వికెట్లు, సెకండ్ ఇన్నింగ్స్లో కీలకమైన వికెట్ తీశాడు.
రెండు.
సెకండ్ టెస్టు మ్యాచ్లో ఘన విజయం సాధించడానికి 1-1తో సిరీస్ను సమానం చేయడంలో కృషి చేసిన జస్ప్రీత్ బుమ్రాకు మూడో మ్యాచ్కి బీసీసీఐ విశ్రాంతి కల్పించారు. అతనికి అధిక వర్క్ లోడ్, ఎక్కువ కాలం india టీముకు బాధ్యతలు వహించడం వలన అతనికి విశ్రాంతి కల్పించారు అని తెలిపారు.
India star bowler Mohammed Shami చాలా కాలం నుండి టీమ్ ఇండియాకు దూరంగా ఉన్నాడు. గాయం కారణంగా అతడు టీమ్ india చోటు దక్కడం లేదు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.